నమస్కారం. సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, వేసవికాలం వచ్చిందంటే చాలు పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు, బంధువులు ఇళ్ళకి అంటూ తెగ తిరిగేస్తూ ఉంటాం కదండి. తిరిగేయడమే కాదండి, తెగ తినేస్తూ ఉంటాం కూడా. నోరూరించే రకరకాల వంటకాల్ని చూస్తూ వాటి ఘుమఘుమల్ని ఆస్వాదిస్తూ నోరు కట్టేసి కూర్చోవడం ఎవరికైనా సాధ్యమా చెప్పండి? ఇహ మన ఇంటికి బంధువులు వచ్చినా, మనమే వాళ్ళ ఇంటికి వెళ్ళినా కాస్త ప్రత్యేకంగా అదనంగా వండి వడ్డించాలని అందరం అనుకుంటాం కదండి. ఇంటికొచ్చిన అతిథులకి వడ్డించి నేను డైటింగ్ చేస్తున్నాను అంటూ సరిగ్గా తినకపోతే వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడతారు. అలాగే మనల్ని ఎవరైనా భోజనానికి పిలిచినప్పుడు ఇదొద్దు తినను అంటూ నాజూకులకి పోతే మనల్ని ఆహ్వానించిన వాళ్ళు బాధపడతారు. సరే, ఇప్పుడైతే కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మరిన్ని వివరాలు మాట్లాడుకుందాం.
నమస్కారం, మీ సఖి కార్యక్రమానికి స్వాగతం. మహిళలకు చట్టపరంగా ఉండే హక్కుల గురించి తెలపటానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యాయవాది శ్రీమతి పార్వతి గారు. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మనకి ఒక సఖి లెటర్ రాశారండి విజయవాడ నుంచి, పేరు నిత్య. తను బీటెక్ ఇంజనీరింగ్ చదువుతున్నారంట ఒక ఇంజనీరింగ్ కాలేజ్లోని. సో తన ప్రాబ్లం ఏంటంటే రోజు ర్యాగింగ్ జరుగుతుంది, నాకు స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను, దానివల్ల తక్కువ మార్కులు వస్తున్నాయి, కాలేజ్ మానేయడం అన్న డెసిషన్ తీసుకోలేకపోతున్నాను. అసలు మేడం ఈ ర్యాగింగ్ అన్నది ఏంటి? ఇది అసలు ఈ ర్యాగింగ్ అనే భూతం ఎందుకు ఇలా పీడిస్తుంది, స్టడీస్ పాడు చేస్తుంది, పిల్లల మనసులు కూడా బాగా డిప్రెషన్కి లోనవ్వేలాగా చేస్తుంది. అసలు దీన్ని అరికట్టడానికి మనకి చట్టపరంగా ఏమున్నాయి?
అసలు ర్యాగింగ్ అంటే ఒక విద్యార్థిని ఉద్దేశపూర్వకంగా అవమానపరచడం, అవమానపరిచేటటువంటి సంఘటనలు కల్పించడం, తర్వాత ఏడిపించడం, తర్వాత భయభ్రాంతులకు గురి చేయడము, ఆ భయభ్రాంతులకు గురయ్యే పరిస్థితులు కల్పించడము, తర్వాత బెదిరించడము, బెదిరింపులకు లోను చేయడం అన్నమాట. తర్వాత గాయపరచడము, తీవ్రమైన గాయాలు పరిచేలాగా చేయడము.